ఈరోజు నేను మీకు మిల్లెట్స్తో డిఫరెంట్ ఐటమ్స్ ఒక వారానికి సరిపడా బ్రేక్ఫాస్ట్స్ ఎలా చేసుకోవాలి అనేది అయితే చూపిస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి నేను మీకు ఒక్కొక్క ఇంగ్రీడియంట్స్ ఇంపార్టెన్స్తో సహా చెప్తాను ఈ వీడియోలో. ఫస్ట్ అయితే మినప్పప్పు ఒక కప్పు తీసుకున్నాను. తర్వాత ఇక్కడ నేను వచ్చేసి సామలు తీసుకున్నాను. ఇవి మనకి వెయిట్ మేనేజ్మెంట్కి, బ్లడ్ షుగర్కి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. అండ్ బోన్ అండ్ ఇమ్యూనిటీ సిస్టమ్కి కూడా బాగా ఉపయోగపడుతుంది. తర్వాత నేను ఇక్కడ జొన్నలు తీసుకున్నాను. వీటిల్లో మనకి B vitamins, iron, magnesium, antioxidants ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో ఇవి ఏంటంటే మన వెయిట్ మేనేజ్మెంట్కి, హార్ట్కి చాలా మంచిది. తర్వాత రాగుల్లో మనకి ఐరన్ శాతం ఎక్కువగా, అంటే మనకి హిమోగ్లోబిన్ తక్కువగా ఉంది అనుకున్న వాళ్ళకి ఇది మంచిగా ఉపయోగపడుతుంది. కంపల్సరీగా యాడ్ చేసుకోవాలి. ఇవి కొర్రలు అనమాట. వీటిలో మనకి protein, iron, calcium, antioxidants and sugar control అనేది బాగా అవుతుంది. అండ్ వెయిట్ మేనేజ్మెంట్కి, మన బోన్ హెల్త్కి, హార్ట్ ఫంక్షనింగ్కి అయితే చాలా బాగుంటుంది. సో ఓవరాల్గా మనకి డయాబెటీస్ పేషెంట్స్ కానీ ఇంట్లో ఉంటే, లేకపోతే మనం హెల్త్ కేర్ తీసుకోవాలి, ఇప్పటి నుంచే మనం ఒక 30+ ఏజ్ ఉన్నవాళ్ళు ఫుడ్ చేంజ్ చేయాలి అనుకుంటున్నప్పుడు ఇది బెస్ట్ ఫుడ్ అనమాట. అండ్ కొంతమందికి ఇది డైజెస్ట్ అవ్వదు, స్టమక్ పెయిన్ వస్తుంది, లేకపోతే గ్యాస్ ఫామ్ అవుతుంది అని చెప్తూ ఉంటారు కదా. సో అది ఎందుకు అనేది కూడా ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఇవి ఏంటంటే చిరుధాన్యాలు మ్యాక్సిమం మనకు ఒక 8 to 10 hours అనేది నానాలన్నమాట. కొంతమంది ఏంటంటే మామూలుగా మనం దోశ పిండికి, ఇడ్లీ పిండికి మినపప్పు ఒక 4-5 అవర్స్ నానబెట్టేసి మనం పిండి అనేది పట్టేస్తూ ఉంటాం కదా. వీటిని కూడా అలా చేయడం వల్ల మనకి గ్యాస్ అనేది ఫామ్ అవుతుంది. సో అలా ఫామ్ అవ్వకుండా ఉండాలంటే ఇవి మ్యాక్సిమం 10 అవర్స్ అన్నా మీరు చక్కగా నానబెట్టేసేసి తర్వాత వీటిని మనము చక్కగా గ్రైండర్ అనేది చేసేసుకోవాలి. ఇక్కడ నేనేంటంటే వీటిని క్లీన్ చేసేస్తున్నాను. మనకి సరిపడా వాటర్ వేసేసి 2-3 సార్లు బాగా నలిపేసి క్లీన్ చేసుకోవాలి. ఏదన్నా చిన్న చిన్న మట్టి గడ్డలు ఉన్నా కూడా అవి కూడా కరిగిపోతాయి అన్నమాట. అండ్ మీరు వీటిని ఒకసారి ముందుగానే విడివిడిగా ఉన్నప్పుడే ఏదన్నా మట్టి గడ్డలు ఉన్నాయా లేవా అనేది కూడా చెక్ చేసుకోండి. అండ్ దాని తర్వాత మీరు వీటిని అన్నిటినీ కలిపి ఇలా నానబెట్టుకోవాలి. వీటిల్లో మీరు కొంచెం మెంతులు కూడా వేసి నానబెట్టుకోండి. అండ్ అటుకులు కూడా మీరు నానబెట్టుకోవాలనుకుంటే కరెక్ట్గా మిక్సీ వేసే ముందు మీరు కొంచెం నానబెట్టుకుని ఒక 10 మినిట్స్ మిక్సీ కనుక పట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ 10 అవర్స్ తర్వాత చూస్తున్నారు కదా, మంచిగా అయితే నానిపోయినాయి. ఇప్పుడు వీటిని చక్కగా అన్నీ కలిపేసి మిక్సీ అయితే చేసేసాను. సో పేస్ట్ అనేది చూస్తున్నారు కదా, బ్యాటరు చక్కగా ఇలా గట్టిగా ఉండాలి, అంటే మరీ మెత్తగా కాదు, మరీ గట్టిగా కాదు. ఇలా మీకు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. సో అంటే మనం ఇడ్లీకి కూడా వేసుకోవాలి కాబట్టి మీరు కావాలి అనుకుంటే ఇంకా కొంచెం మెత్తగా కూడా వేసుకోవచ్చు. ఇడ్లీ కాకుండా దోశ, ఊతప్పం వాటికి వేసుకోవచ్చు అనుకుంటే. సో ఇక్కడైతే వేసిన తర్వాత మనం చేత్తో ఇలా ఒక 5 మినిట్స్ చక్కగా తిప్పుతూ ఉండాలన్నమాట. ఇలా తిప్పడం వల్ల ఏంటంటే మనకి పిండి ఇంకా మంచిగా సాఫ్ట్గా అనేది వస్తుంది. సో ఇది నేను ఒక నైట్ వదిలేసి మార్నింగ్ అయితే ఫార్మేట్ అయితే అయిపోయింది, చక్కగా పిండి అనేది పొంగింది. ఇప్పుడు వీటిలో నేను ఉప్పు వేసేసి కలిపేస్తున్నాను. ఈ పిండితో మనం ఊతప్పం చేసుకోవచ్చు, గుంట పొంగనాలు వేసుకోవచ్చు, దోశలు వేసుకోవచ్చు, ఇడ్లీ వేసుకోవచ్చు, చిన్న చిన్న పునుగులు కూడా వేసుకోవచ్చు అనమాట. సో ఒక వారానికి సరిపడా బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోతుంది కదా, కాకపోతే Healthy Breakfast. అండ్ ఇది తినటం వల్ల మనకి ఏంటంటే ఎక్కువ ఆకలి అనేది వేయదనమాట. సో ముందుగానే చెప్తున్నాను. అండ్ ఇక్కడ నేను దోశలకి విడిగా పిండి అనేది తీస్తున్నాను, ఎందుకంటే ఇడ్లీకి మనకి గట్టిగా ఉండాలి అండ్ దోశలకి మాత్రం కొంచెం మనకి వాటర్గా అంటే లిక్విడ్గా ఉండాలి కాబట్టి కొంచెం నేను ఇదైతే విడిగా తీసి వాటర్ కలిపేసి దోశ పిండి అనేది రెడీ చేసేసుకుంటున్నాను. మీరు నా ఛానల్కి ఫస్ట్ టైం వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని హెల్తీ ఐటమ్స్ నేను మన ఛానల్లో అయితే అప్లోడ్ చేయబోతున్నాను. అండ్ మిల్లెట్స్తో ఇంకొన్ని వీడియోస్ నేను మీకు అప్కమింగ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మ్యాక్సిమం నేను ఈ వీడియోలో ఎటువంటి డౌట్స్ లేకుండా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ వీడియో అయితే చేశాను. అండ్ ఇప్పుడు దోశ పిండి అయితే రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ ఇడ్లీకి సేమ్ నేను ఎలా అయితే వేసుకున్నానో అదే బ్యాటర్తో చక్కగా ఇడ్లీ ప్లేట్కి ఆయిల్ రాసేసి ఎలా అయితే మనం ఇడ్లీ రవ్వ ఇడ్లీ ఎలా వేసుకుంటామో, పిండి ఇడ్లీ ఎలా వేసుకుంటామో అదే విధంగా ఈ ఇడ్లీ కూడా వేసుకుంటాము. అండ్ ఇది కుక్ అవ్వడానికి 10 to 15 minutes అయితే పడుతుందన్నమాట. సో మనకి నార్మల్ ఇడ్లీ అయితే 10 మినిట్స్లో అయిపోతుంది. సో ఇది ఒక 15 మినిట్స్ అయితే పడుతుంది. అండ్ నేను ఇక్కడ ఏంటంటే ఒక ప్లేట్ మాత్రమే వేసి చూపిస్తున్నాను మీకు జస్ట్ వీడియో కోసం. అండ్ నెక్స్ట్ ఇది ఒక 15 మినిట్స్ అయిపోయిన తర్వాత మీకు ఇడ్లీ అనేది ఎలా వచ్చింది అనేది కూడా చూపిస్తున్నాను, చూసేయండి. చిన్నపిల్లలు కూడా చక్కగా తింటారనమాట. సో మనకి చట్నీస్ టేస్ట్గా ఉంటే సరిపోతుంది. ఇక్కడ ఈరోజు నేను అల్లపు చట్నీ అయితే చేశాను. సో పిల్లలకి కొంచెం తీయగా ఉంటే చట్నీ తినేస్తారు కదా, సో అందుకని చెప్పి అల్లపు చట్నీతో కాంబినేషన్గా ఈ ఇడ్లీ అండ్ దోశలు అయితే వేసాను అనమాట. సో ఎర్లీ మార్నింగ్ ఇలా Healthy Breakfast చేయడం వల్ల మనకి ఏంటంటే చాలా వరకు ఆడవాళ్ళకి నీరసంగా అనిపిస్తుంది. పని చేసి ఒత్తిడి వల్ల బోన్స్, బాడీ పెయిన్స్ అనేవి అనిపిస్తూ ఉంటాయి కదా. మీరు ఇది మాత్రం రెగ్యులర్గా ఇలా టిఫిన్స్ కనుక చేసుకుని తినండి, మీకు 1 మంత్లోనే చాలా రిజల్ట్ అనేది ఉంటుంది. సో ఇంకా మీకు మిల్లెట్స్తో అండ్ హెల్దీ ఫుడ్ డైట్ అనేది మన ఛానల్లో ఉంటాయి కాబట్టి ఫాలో అయిపోండి. అండ్ నేను చేసిన రెసిపీస్ కంపల్సరీగా ట్రై చేసి టేస్ట్ అనేది చూడండి, కంపల్సరీగా చాలా బాగుంటాయి. అండ్ పిల్లలతో కూడా ఇష్టంగా తింటారు. పిల్లలకైతే ఇలా కొంచెం నెయ్యి అనేది వేసి చేయండి, ఎందుకంటే ఆ గీ ఫ్లేవర్ కూడా టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. లేకపోతే పచ్చి వెన్నపూస కూడా వేసి చేసుకోవచ్చు అనమాట. ఇంకా మీకు ఒక లాస్ట్ టిప్ అనమాట, దీంట్లో మనం జీలకర్ర కూడా యాడ్ చేసుకోవడం వల్ల మనకి ఇవి మంచిగా అరిగిపోతాయి అనమాట. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. Thank you for watching.